బుద్ధితో కాక హృదయంతో అర్థం చేసుకోదగిన దశకు సైన్స్ విరాట్ స్వరూపం ఎదిగింది. చేతన, అచేతన, బుద్ధి, హృదయము, సైన్స్ అది కానిది చేతులు కలుపుతున్న శుభముహూర్తం ఇది. నమస్కారం. Vakati Panduranga Rao గారి దిక్సూచి ఆడియో బుక్లో మరొక అధ్యాయానికి స్వాగతం. సైన్స్ శంఖంలో సత్యం తీర్థం. ప్రాణం, జీవితం వాటికి సంబంధించిన సమస్యల అధ్యయనంలో మనసును వదిలివేసే బయాలజీ, జీవశాస్త్రాన్ని నేను అంగీకరించలేను అంటాడు జీవశాస్త్రాన్ని అవలోకనం చేసిన బహుముఖ ప్రజ్ఞాశాలి లయల్ వాట్సన్. అతడింకా ఇలా వివరిస్తాడు. శాస్త్రాధారం ప్రకారం కనీసం రెండు వేర్వేరు విధానాలు, ప్రాసెస్లు, రెండు వేర్వేరు ప్రపంచాలు, వాస్తవాన్ని గురించిన రెండు రకాల వివరణలు ఉన్నాయి. భౌతికమైన కుర్చీలు, మేజాలు వగైరా మొదటి ప్రపంచం. ఆలోచన, క్రియ వంటి ఆత్మగతమైన అనుభవాలు రెండవ ప్రపంచం. పుస్తకాలు, చిత్రాలు వంటివి మూడవ ప్రపంచం అంటూ విభజించిన కార్ల్ పాపర్ ఈ మూడు ప్రపంచాల సంబంధాల గురించి చాలా వివరంగా చిత్రిస్తాడు. మొదటి దాని క్రిందకు అన్ని భౌతిక స్థితులు, వస్తువులు, పదార్థము, శక్తి, ప్రాణం ఉన్నవాటితోనూ లేని వాటిలోనూ కనబడే ఆర్డర్ అంటే క్రమము, ఇవన్నీ వస్తాయి. రెండవ దాని క్రిందకు అనుభవము, ఆత్మగత సబ్జెక్టివ్ జ్ఞానము, చేతన యొక్క స్థితులు, సృజనాత్మకమైన కల్పనాశక్తి ఇవి వస్తాయి. పదార్థ విజ్ఞాన శాస్త్రం, మెటీరియల్ సైన్స్ ఈ మొదటి వర్గానికి చెందిన అనేక సత్యాలను తెలుసుకొని ఎంతో ముందంజ వేసింది. అంత మాత్రం చేత రెండవ దానిని ఎలా కాదనగలము? సృష్టి పరిణామక్రమమే ఇందుకు ఒప్పుకోదే. మనం ఒక నూతన ప్రపంచంలోకి ఇప్పుడిప్పుడే అడుగు పెడుతున్నాము. వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని, మనసుని వాటికి ముందరి దశల ద్వారా వివరించలేము. ఒక స్థాయిలోని సత్యం నుండి ఇంకొక స్థాయిలోని సత్యానికి ఎగరడం జరిగింది. దానిని మన సాంప్రదాయకమైన సైంటిఫిక్ టెక్నిక్ ద్వారా పూర్తిగా తెలుసుకోలేము. సైన్స్ భవితవ్యం ఓపెన్గా ఉంది. అది ఎటుదారి తీస్తోందో ఎవరమూ చెప్పలేము. దాని యాత్రకు అంతం అంటూ లేదు. సైన్స్ సహజ గుణమే అంతా. ప్రకృతి ధర్మాలంటూ ఉన్నాయని, అవి పరిశీలకులందరికీ ఒకటేనని అనుకోవడం చాలా ప్రాథమికమైన తప్పటడుగు. ప్రశ్నించకూడని అన్క్వశ్చనబుల్ రియాలిటీ వాస్తవంగాని, పరిపూర్ణమైన అబ్సల్యూట్ రియాలిటీ వాస్తవంగాని లేదు. ఇది వేదాంతం ద్వారా తెలుసుకున్నది కాదు. ఫిజియాలజీ శరీరశాస్త్రం, సైకాలజీ మనస్తత్వశాస్త్రంల లక్ష్యాలు. ప్రపంచంలో మన వ్యవహారాలన్నీ నిర్మితాలే కన్స్ట్రక్టివ్ అని, వ్యాఖ్యానపూరితాలే ఇంటర్ప్రిటేటివ్ అని, పరిణామశీలాలే టెంటేటివ్ అని రుజువు చేస్తున్నాయి. అంచేత లేని దానిని చూస్తున్నామని కానీ ఉన్నదానిని చూడలేకపోతున్నామని కానీ మనం బాధపడక్కర్లేదు. Lyall Watson.
అంచేత సైన్స్ సులోచనల ద్వారా చూచినా కూడా ప్రపంచం అంతా అనుక్షణం మారిపోతున్న నిరంతర పంచవర్ణ చలనచిత్రం లాంటిదేనని సూచిస్తున్నాడు వాట్సన్. అక్కడ ఖచ్చితమైనది, నిర్దుష్టమైనది అంటూ సైన్స్ ఏమీ చెప్పటం లేదన్నది గమనార్హం. ఇక్కడ ప్రకృతిలోని శృతిలయ హార్మనీస్లన్నిటికీ కాకతాళీయతలోని కారణం వెతకలేము. ఈ ప్రపంచాన్ని వివరించే కారణం ఏది ఈ ప్రపంచంలో కనబడదు. అసలు ఈ సృష్టి క్రమశైలినంతా చూసిన కొద్దీ ఈ శైలి వెనక ఒక రచయిత ఉండాలి కదా అని అనిపిస్తుంది. ఇట్లా అనడం సైంటిస్టులకి కాస్త లజ్జాకరంగానే ఉంటుంది. కానీ అన్నవాడు బాబాల భక్తుడు కాడు, బాధ్యత గల బయాలజిస్టు. కొత్త సూత్రాలను ఇముడ్చుకోవడానికి, కొత్త దారులు తొక్కడానికి నేటి సైన్సు పడుతున్న ప్రసవ వేదన ఇక్కడ ద్యోతకమవుతుంది. బయాలజీ, సైకాలజీలు ఈ విధంగా ప్రత్యక్షం నుండి పరోక్షానికి దారి చూపుతుండగా క్వాంటం ఫిజిక్స్ సర్వచైతన్యము ఒకటేనని ఘోషిస్తోంది. వినండి. ప్రపంచాన్ని విడివిడిగా స్వతంత్రంగా ఉండే భాగాలుగా విశ్లేషించి సాంప్రదాయకమైన పద్ధతిని తిరస్కరిస్తూ అవిభాజ్యమైన పరిపూర్ణత మనకిప్పుడు సాక్షాత్కరిస్తుంది. David Bohm. ఏమిటి కొత్త దర్శనం? The conversion of potentialities into actualities cannot proceed on the basis of locally available information if one accepts the usual ideas about how information propagates through space and time. Then Bell's theorem shows that the macroscopic responses cannot be independent of faraway causes. Henry P. Staps, physicist, Lawrence Berkeley Laboratory. Pi English భాగాన్ని మామూలుగా తెలుగులోనైతే ఇప్పటి సిద్ధాంతాల అనుసారం స్థూల జగత్తులోని కార్యాలకు, ప్రతిక్రియలకు అనంత దూరాల ఉండే కారణాలు, క్రియలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. దీనినే Gary Zukav ఇంకా వివరంగా చెప్తాడు. సూపర్ ల్యూమినల్ quantum connectedness, కాంతి కన్నా ఎక్కువ వేగం గల క్వాంటం బాంధవ్యం అన్నది కొన్ని తరహాల మానసిక శక్తులకు, ఘటనలకు, సైకిక్ ఫినామినాకు కారణం కావచ్చునేమో. ఉదాహరణకు టెలిపతి దూరంగా ఉన్న రెండు ప్రాంతాలను ఒకే క్షణాన కలుపుతుంది. కానీ న్యూటన్ కాలం నుండి ఫిజిసిస్టులు ఇలాంటి శక్తులను న్యూన్యతతో చూశారు. అలాంటివి ఉన్నాయంటే వారు అంగీకరించరు. కానీ ఆ ధోరణి మారుతోంది. స్టాన్ఫోర్డ్ రీసెర్చ్ సంస్థ ఫిజిసిస్టులో హెరాల్డ్ థాన్, రసన్ టార్గ్లు ఈ కొత్త కోవకు చెందినవారు. వారు ఈ శక్తుల మీద అనేక ప్రయోగాలు చేశారు. దానికి సంబంధించి మైండ్ రీచ్ అన్న గ్రంథం కూడా రచించారు. క్వాంటమ్ మెకానిక్స్లో కోపెన్హాగన్ మరియు మెనీ వరల్డ్స్, బహుప్రపంచాల వ్యాఖ్యానాలు ఉన్నాయి. వాటి మేరకైతే నేను జరగనున్న దానిలో అవకాశాలలో, పొటెన్షియాలిటీలలో ఒకదానిని ఎన్నుకున్న క్షణాన విశ్వమంతా అంటే వాస్తవము లేక సత్యమంతా శాఖోపశాఖలుగా భాగింపబడుతుంది. ఈ అనేక విశ్వాలు ప్రతిదానిలోనూ నా యొక్క అంశ ఉంటుంది. ఆ ప్రతి అంశ కూడా ఆ ఫలానా విశ్వంలోని ఫలానా భాగమే పరిపూర్ణ విశ్వం అని విశ్వసిస్తూ ఉంటుంది.
ఈ కొత్త ఫిజిక్స్ చెప్పడానికి కొత్త ఆలోచనా సాధనం కావాలి. అది గుర్తించి పరికిస్తే ఇలాంటి అవిభాజ్య పరిపూర్ణత, unbroken wholeness ఆధారంగా గల ఆలోచనా స్రవంతి ఒకటి ఉందని తెలుసుకుంటాము.
సూక్ష్మావలోకన పటిమ, సునిశిత మేధాశక్తి గల మనస్తత్వవేత్తలు ఎందరో దాదాపు 2000 సంవత్సరాల పాటు ఇలాంటి ఆలోచనా సాధనాన్ని రూపొందించే నిమిత్తమై ఆలోచించారు, అభ్యాసం చేశారు. ఈ సైకాలజీలన్నిటినీ కలిపి మనం ప్రాగ్దేశాల మతాలు అని అంటుంటాము. ఈ మతాలన్నీ ఒక మౌలికమైన రీతిలో బామ్ చెప్పిన కొత్త ఫిజిక్స్ను పోలి ఉన్నాయి. Gary Zukav. David Bohm ఏమంటున్నాడు? రియాలిటీ, వాస్తవము అన్న పదం రెస్, థింగ్ వస్తువు, రెవి, థింక్ ఆలోచించు అన్న ధాతువుల నుండి పుట్టింది. కనుక వాస్తవం అంటే ఆలోచనా పరిధికి లోబడిన వస్తువు అని అర్థం. కానీ ఆలోచనకు అందనిది, వస్తువు కానిది ఉంది. ఆ ఉన్నదాన్ని, that which is, ఏ ఊహలో అందుకోలేదు. అన్నిటికన్నా పైది, చిట్ట చివరిది అయిన అవగాహనా శక్తి అన్నది మెదడులో కానీ ఏ భౌతిక వ్యవస్థలో కానీ జనించదు. ఆ శక్తి మనకు కనిపించడానికి ఈ భౌతిక వ్యవస్థ అవసరం, అంత మాత్రమే. ఆలోచనకు పదార్థానికి పోలిక ఉంది. మనతో సహా పదార్థమంతా ఇన్ఫర్మేషన్, సమాచారం, జ్ఞానం చేత ప్రభావితమవుతుంది. ఈ జ్ఞానమే దేశ, స్పేస్, కాల, టైంలను నిర్ణయిస్తుంది. చాలామంది ఫిజిసిస్టులు బామ్తో ఏకీభవించడం లేదు అని చెప్తూ Gary Zukav, కానీ వాస్తవం యొక్క అంతరార్థాన్ని వెతికే యత్నంలో సైన్స్ యొక్క ఇరుకు మార్గాలను వదిలివేయడానికి జంకని వేలాది మంది బామ్తో ఏకీభవిస్తారు. అతడు చెప్పిన దారిని కనుక ఫిజిక్స్ వెళ్తే వచ్చే శతాబ్దపు ఫిజిక్స్ పాఠ్య ప్రణాళికలో ధ్యానం తరగతులు ఒక భాగం కావచ్చు అంటాడు. ధ్యానం ఎలా జర్మనీల పరిశ్రమలో ఒక భాగమైనది, యోగం బల్గేరియా విద్యా ప్రణాళికలో ఎలాంటి విప్లవం తెచ్చినది మున్ముందు తెలుసుకుందాం. దానిని బట్టి 21 శతాబ్దం దాకా వేచి ఉండక్కర్లేదు అనిపిస్తుంది. Berkeley University physics professor doctor Fritjof Capra తూర్పు దేశాల ఆలోచనా సరళి, వారి మిస్టికల్ థాట్, మిస్టిజం అంటే మార్మికత అని వాడుతున్నారు. కానీ కొన్ని సందర్భాలలో ఆ ధ్వని అంత నిండుగా లేదేమోననిపించిన కారణంగా మన చర్యల నిమిత్తం పరోక్ష సత్య విచారణ అందాం. ప్రస్తుతపు సైన్స్కు అవసరమైన తాత్విక నేపథ్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ దేశాల దృక్పథంలో ప్రపంచాన్ని గురించిన ప్రాథమికాంశాలు, ఆధునిక ఫిజిక్స్ ప్రతిపాదిస్తున్న ప్రపంచ స్వరూపము ఒక్కలాగే ఉన్నాయని ఘంటాపథంగా చెప్పిన ఆయన
అధునాతన ఫిజిక్స్ టెక్నాలజీని దాటి చాలా దూరం వెళుతోంది. అది హృదయం ద్వారా అధునాతన స్పిరిచువల్ జ్ఞానానికి, ఆత్మసాక్షాత్కారానికి దారి తీయగలదు అని చెప్పడానికి the Tao of physics అన్న విప్లవాత్మకమైన రచన చేశారు. ఇదే పరమ సత్యాన్ని ఇంత స్పష్టంగానూ శతాబ్దం క్రితం ఒక ఆయన చెప్పారు. సూక్ష్మము, స్థూలము లేదా లోపలిది, వెలుపలది అని రెండు ప్రపంచాలున్నాయి. అనుభవం ద్వారా ఈ రెండు ప్రపంచాల గురించిన సత్యాలను తెలుసుకుంటున్నాము. అంతరంగ అనుభవం నుండి సైకాలజీ, మెటాఫిజిక్స్, మతము అన్న సత్యాలు లభించాయి. బాహ్య అనుభవాల నుండి ఫిజికల్ సైన్సెస్, భౌతిక శాస్త్రాలు వచ్చాయి. పరిపూర్ణమైన సత్యానికి ఈ రెండు ప్రపంచాల అనుభవాలకు మైత్రి, పొంతన, సాపత్యం ఉండాలి. సూక్ష్మం స్థూలానికి ఇది దానికి సాక్ష్యంగా ఉండాలి. భౌతికమైన సత్యానికి అంతరంగ ప్రపంచంలో ప్రతి సత్యం ఉండాలి. అంతరంగ ప్రపంచానికి రుజువులు వెలుపల లభించాలి అని అతి స్పష్టంగా వివేకానందుడు శతాబ్దం క్రింద చెప్పిన దానిని నేడు సైన్సు ధృవీకరిస్తుంది. వెనక్కు నడిచినా ముందుకు నడిచినా పర్వాలేదు, కానీ నడవడం ముఖ్యం అనుకున్నాం మొదట్లో, గుర్తుందా? అందుకనే ఇది సుముహూర్తం. ఈ అందమైన సత్యశిఖరానికి ఎంతో కష్టపడి ఎక్కి వచ్చాము. ఇక్కడ నుండి చూస్తే అబ్బో ఎన్ని అందాలు, ఎన్ని దృశ్యాలు, ఎన్ని దిగ్మండలాలు కనిపిస్తున్నాయో. క్రింద నుండగా మనకి కనబడనివి ఎన్నో కనిపిస్తున్నాయి. అక్కడ అస్పష్టంగా ఉన్నవి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ నుండి చూసినా కొన్ని బాగా వివరంగా కనబడడం లేదు, కానీ అలాంటివేవో ఉన్నట్టుగా ఉంది అనిపిస్తుంది. వాటిని అన్నిటినీ పరామర్శించాలి. మనకు వాటికి ఏమి సంబంధం అని తేల్చుకోవాలి. అంతేకాదు, వాటి వల్ల ఉపయోగం ఏదన్నా ఉందా అని కూడా చూడవద్దు. అదంతా రెండవ మజిలీ.